Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించిన త్రీ పేపర్స్ అయితే అందించడం జరుగుతుంది. అండ్ లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించిన క్లాసెస్ కూడా యాడ్ చేయబడతాయి. దీని ప్రైస్ అనేది present two ninety nine rupees అయితే ఉంది. So two forty nine rupees అయితే ఉంది. ఇక దాంతోపాటుగా TGPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. ప్రశ్న తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ప్రతి ప్రశ్నకు మీకు అక్కడ వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటుగా group one, group two, group త్రీకి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి full video course with test series అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. And group one general English qualifying టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్సు కూడా వన్ నైంటీ నైన్కే అందిస్తున్నాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటిది పది గ్రాండ్ టెస్ట్లు అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ వివిధ రకాల సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా S I constable, forest beat officer సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి మనకు రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే వెబ్సైట్లో అసిస్టెంట్ సర్జన్ అభ్యర్థుల జాబితా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పశుసంవర్ధక శాఖలో assistant surgeon class A, class B పోస్టులకు ఎంపికైనటువంటి నూట డెబ్బై ఒక్క మంది అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో ఉంచినట్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక ప్రకటనలో అయితే తెలిపింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితా వివరాలకు వెబ్సైట్ సంప్రదించాలని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మరొక అప్డేట్ చూసినట్లయితే ముప్పై ఒకటిన మనకు టీపీఎస్సి వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. గ్రౌండ్ వాటర్ శాఖలో నాన్ గెజిటెడ్ కేటగిరీ సాధారణ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ను ముప్పై ఒకటిన నాంపల్లిలో ఉన్నటువంటి TGPSC కార్యాలయంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి నిర్వహించనున్నట్లు మనకు కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటన తెలియజేసినట్టు చూడవచ్చు. ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఒకటిన వెబ్ లింక్ను అందుబాటులో ఉంటుందంటూ కూడా ఇక్కడ పేర్కొన్నారు. సో అభ్యర్థుల జాబితాను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ ఆ జాబితాను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ సూచించినట్లయితే చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ చెక్ లిస్ట్ కావచ్చు, అటెస్టెడ్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని దాని ఆధారంగా ఒరిజినల్ సర్టిఫికేట్లతో హాజరు కావాలని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు వాటికి సంబంధించిన వెబ్ నోట్స్ అయితే కనబడతాయి. స్టార్టింగ్లో మనకి ఇక్కడ వెటర్నరీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్కి సంబంధించవచ్చు, వాటికి సంబంధించినటువంటి వెబ్ నోట్ ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి వెబ్ నోట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఒకసారి మీరు ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటారో TGPSC వెబ్సైట్కి వచ్చి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సెప్టెంబర్ రెండులోగా డిఎస్సి తుదికి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో డిఎస్సి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు తుదికిని సెప్టెంబర్ రెండు నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమైనట్టు ఇక్కడ చూడవచ్చు. పాఠశాల ప్రాథమిక కీని వెల్లడించిన వెల్లడించి అభ్యంతరాలను స్వీకరించిన అధికారులు ఈ నెలాఖరులోగా తుదికి ఇవ్వాలని చెప్పేసి భావి భావించారంటే ఇక్కడ చూడవచ్చు. ఆలోగా వీలు కాకుంటే ఒకటి రెండు రోజుల్లో ఒకటి రెండు రోజులు ఆలస్యం కావచ్చని మొత్తానికి సెప్టెంబర్ రెండు నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయి. ఆ తర్వాత డిఎస్సి మార్కులు అండ్ టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంక్ లిస్టును విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఈఓలో డిఈఓలు ఈ ధ్రువపత్రాల పరిశీలన అనంతరం ఏదైతే మనకు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. క్రీడా కోటకు దరఖాస్తు చేసిన వారు సెప్టెంబర్ రెండు వరకు జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న ఆధారాలతో కూడినటువంటి పత్రాలను అప్లోడ్ చేయాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే చూసినట్లయితే సెప్టెంబర్ మొదటి వారంలో డిఎస్సి ఫలితాలు అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ న్యూస్ చూడవచ్చు. ఆ తర్వాత మెరిట్ జాబితాలు విడుదల, తుదికిపై విద్యాశాఖ కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనకు నవ తెలంగాణలో కూడా ఈ అప్డేట్ ఇచ్చారు. అండ్ మరొక న్యూస్ పేపర్లో సెప్టెంబర్ తొలి వారంలో డిఎస్సి తుదికి అని చెప్పి చూడవచ్చు. ఆ తర్వాత G R L one is to three merit జాబితా, కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు, డిఎస్సి నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే అంటూ కూడా ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించిన ఇక్కడ మనకు దాదాపు ఒక నాలుగైదు న్యూస్ పేపర్లో ఈరోజు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకు సెప్టెంబర్ తొలి వారంలో వీటికి సంబంధించిన ఫైనల్కి ఇవ్వచ్చు, రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నట్లుగా మనకైతే ఇక్కడైతే న్యూస్ రాయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ లేనట్టే అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. రేపటి నుంచి ఈ స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుందట, వాటిని వాళ్ళు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ రెండు వరకు వారి యొక్క సర్టిఫికేట్స్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ త్వరలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడవచ్చు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అని చెప్పేసి ఇచ్చారు. మనం గత వన్ వీక్ నుంచి అయితే చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ రెండు మూడు వారాల్లో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లు చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు టీజీఎస్ఆర్టీసీలో కొల్ల భర్తీకి మరో రెండు మూడు వారాల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొత్త బస్సుల కొనుగోలు కావచ్చు, ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీని మహాలక్ష్మి పథకం ద్వారా లాభాల్లోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. భారీగా ఉద్యోగాల భర్తీ కావచ్చు, పెద్ద సంఖ్యలో బస్సులను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆర్టీసీలో ఆర్టీసీని బలోపేతం చేస్తామని ఆయన వెల్లడించారు. ఇప్పటికే తొలి దశలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీ చేసేందుకు నిర్ణయించామని సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి కూడా దీనికి ఆమోదం తెలిపారని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. ఇందుకు సంబంధించి రెండు మూడు వారాల్లో నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి పొన్నం ప్రభాకర్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మరో మూడు నాలుగు వేల పోస్టుల భర్తీ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు, దీనిపై కూడా త్వరలో ప్రకటన వెలువరిస్తామని చెప్పేసి తెలిపారు. సో ఇక్కడ మనకు ఇప్పుడు ఈ మూడు వేల ఉద్యోగాల్లో ఉన్నటువంటి పోస్టుల వివరాలు కూడా ఇచ్చారు. సో రెండు రెండు వేల డ్రైవర్ పోస్టులు, ఏడు వందల నలభై మూడు శ్రామిక్, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ సంబంధించి ఎనభై నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి ఇరవై ఐదు depot manager, assistant traffic manager and ఇరవై మూడు అసిస్టెంట్ ఇంజనీర్ అండ్ పదిహేను అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్, పదకొండు సెక్షన్ ఆఫీసర్ అండ్ ఏడు మెడికల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఇక్కడ చూడవచ్చు. ఆర్టీసీకి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు ఇవి. సో రెండు మూడు వారాల్లో వీటికి సంబంధించి నోటిఫికేషన్ జారీ చేస్తామని ఇక్కడ ఒక ప్రకటన చేసినట్లు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ అంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. జనగామ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఖాళీల భర్తీకి మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసినట్లు కాలేజీ ప్రిన్సిపల్ గోపాలరావు తెలిపారు. సో కాంట్రాక్ట్ ప్రాతిపదికన వీటిని ఒక ప్రొఫెసర్ కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్లు నాలుగు, అసిస్టెంట్ ప్రొఫెసర్ సర్జన్లు ఆరు, సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు ఇరవై ఐదు భర్తీ భర్తీ చేస్తామని తెలిపారు. అర్హులైనటువంటి డాక్టర్లు ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైన వీటికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వాటితో పాటు ఇక్కడ మనకు ఇది ఎకానమీకి సంబంధించిన దానికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇవే కాకుండా నిపుణలో కావచ్చు అండ్ సాక్షిలో అండ్ ఇంకా వెలుగు సక్సెస్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు దాదాపు ఒక three to four hours work చేసి మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ కలిపి అయితే రెగ్యులర్గా మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కలరా నివారణకు హిల్ కాల్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. టీకా నోటి ద్వారా తీసుకునేటువంటి వీలు, ఏడాదికి ఇరవై కోట్ల డోసుల తయారీ, Bharat Biotech executive chairman doctor Krishna Ella అంటూ చూడవచ్చు. సో మన క్వశ్చన్ ఎట్లా అడుగుతారు, ఇటీవల కలరా కలరా నివారణకు హిల్ కాల్ అనేటువంటి వ్యాక్సిన్ ఈ క్రింది ఏ సంస్థ తీసుకొచ్చిందని చెప్పేసి అంటాడు. సో భారత్ బయోటెక్, హైదరాబాద్లో ఉన్నటువంటి భారత్ బయోటెక్ తీసుకురావడం జరిగింది. సో భారత్ బయోటెక్ మనకు కరోనాకు సంబంధించిన ఒక వ్యాక్సిన్ తయారు చేసింది. ఆ వ్యాక్సిన్ ఏంటని మీరు కింద కామెంట్ చేశారని ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నోటి ద్వారా తీసుకునేటువంటి కలరా వ్యాక్సిన్ హిల్ కాల్ను భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ మంగళవారం హైదరాబాద్లో విడుదల చేసింది. ఇక్కడ చూసినట్లయితే ఎంఎస్డి welcome welcome ట్రస్ట్కి చెందినటువంటి హిల్మ్యాన్ ల్యాబొరేటరీస్ లైసెన్స్ ద్వారా ఈ టీకాను అభివృద్ధి చేసినట్లు భారత్ బయోటెక్ వెల్లడించింది. దీనికి సంబంధించి మూడో దశ క్లినికల్ పరీక్షలు దాదాపుగా మూడు వేల ఆరు వందల మందిపై విజయవంతంగా పూర్తి చేసినట్లు పేర్కొంది. ఈ టీకాను ఉత్పత్తి చేసేందుకు హైదరాబాద్ వచ్చి భువనేశ్వర్లో కొత్త తయారీ కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పేసి Bharat Biotech international executive chairman doctor Krishna Ella మంగళవారం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు కేంద్రాలు కలిపి ఏడాదికి దాదాపుగా ఇరవై కోట్ల డోసుల వ్యాక్సిన్ ఉత్పత్తి సామర్థ్యం ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. హైదరాబాద్ కేంద్రానికి ఇప్పటికే మనకు Drug Control General of India నుంచి అనుమతులు కూడా లభించాయంట. సో ఇక్కడ నుంచి దాదాపుగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల డోసుల కలరా వ్యాక్సిన్ ఉత్పత్తి చేయవచ్చని చెప్పేసి వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ గుర్తుంచుకోండి. కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే రైల్వే బోర్డు చైర్మన్గా సతీష్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రైల్వే బోర్డు నలభై ఏడవ చైర్మన్, అదేవిధంగా సీఈఓగా Indian railway management management services అధికారి అయినటువంటి సతీష్ కుమార్ నియమితులైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఎన్నవ చైర్మన్ అని చెప్పేసి కూడా అంటాడు, నలభై ఏడవ చైర్మన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కేంద్ర నియామక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ ఆమోదంతో ఈ నియామకం జరిగినట్లుగా సిబ్బంది వ్యవహారాల శిక్షణ శాఖ మనకు మంగళవారం రాత్రి విడుదల చేసినటువంటి ఒక ప్రకటనలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు మన నియామకాలకు సంబంధించి. ఇంకా యూపీలో ఎనిమిది రైల్వే స్టేషన్లకు కొత్త పేర్లు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఉత్తర రైల్వే పరిధిలోకి వచ్చేటువంటి లక్నో డివిజన్లో ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను మంగళవారం మార్చడం జరిగింది. వాటన్నిటికీ స్వతంత్ర సమరయోధుల పేర్లు అయితే పెట్టారు. సో దానికి సంబంధించి ఇక్కడ వాళ్ళ యొక్క పేర్లు ఇచ్చారు. ఇక్కడ జై సిటీగా వ్యవహరిస్తే ఇది మనకు ఈ కాసింపూర్ హాల్ట్ను జై సిటీగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఈ జైస్ అనేటువంటిది ఏంటంటే గురు గోవింద్ గురు గోరఖ్నాథ్ ధామ్గా కూడా పిలుస్తున్నారు ఈ జైస్ను గురు గోరఖ్నాథ్ ధామ్గా. అదేవిధంగా ఈ మిస్రౌలి రైల్వే స్టేషన్ను మాకాళీ ఖాన్ ధామ్గా పిలుస్తున్నారు. సో అట్లా మనకి ఇంకా స్వామి పరమహంస స్టేషన్ అని చెప్పేసి ఒకదానికి పెట్టడం జరిగింది. మహారాజా బిజ్లీ పాస్గా మరొక దానికి, అండ్ మరొక దానికి విషయంలో అయితే మా హ మా అహోర్వ భవానీ ధామ్గా మరొక దానికి, అమర్ షాహిద్ బలే సుల్తాన్ మరొక దానికి పెట్టడం జరిగింది. సో వీటి పేర్లను కంప్లీట్గా ఎనిమిది గుర్తుంచుకోకుండా కూడా ఇవి ఎక్కడ తీసుకొచ్చారు అనేది ఇంపార్టెంట్. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్కు ఈ కొత్త పేర్లు తీసుకొచ్చారని చెప్పేసి గుర్తుంచుకోండి, ఆ రకంగా అడగవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఎన్ఎస్జి చీఫ్గా శ్రీనివాసన్ నియామకం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. National Security Guards N S G director జనరల్గా మనకు బి శ్రీనివాస్ మంగళవారం నియమితులు కావడం జరిగింది. ఆయన నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్కి సంబంధించినటువంటి బీహార్ క్యాడర్కి సంబంధించినటువంటి అధికారి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఈయన పదవి చేపట్టిన నుంచి పదవి విరమణ తేదీ అనేది రెండు వేల ఇరవై ఏడు వరకు ఇతను కొనసాగుతారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనకు ఎన్ఎస్జీ చైర్మన్గా అంతకుముందు ఎవరు వర్క్ చేశారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. అతని స్థానంలో ఇతను రావడం జరిగింది. జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ బ్యాకే మనకు ఆ నియామకం జరిగింది. సో అతను ఇప్పుడు అతన్ని వేరే శాఖకు బదిలీ చేస్తూ ఇప్పుడు దీనికి సంబంధించి ఎన్ఎస్జీ చీఫ్గా ఈ శ్రీనివాస నియామకం కావడం జరిగింది. అరే అంతకుముందు నియామ నియామకమైనటువంటి పర్సన్ పేరు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఖమ్మం అండ్ సిరిసిల్ల టీచర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా యాభై మంది ఎంపిక. ఇక్కడ మనం చూసినట్లయితే జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఖమ్మం అండ్ సిరిసిల్లాకు చెందినటువంటి ఇద్దరు ఉపాధ్యాయులు ఎంపికైనట్లు కేంద్ర విద్యాశాఖ మంగళవారం వెల్లడించింది. దేశవ్యాప్తంగా యాభై మంది ఉత్తమ ఉపాధ్యాయుల జాబితాను విడుదల చేశారంట. సో దానిలో మనకు ఈ సెప్టెంబర్ ఐదున మనకు వీరందరికీ న్యూఢిల్లీలో అవార్డుల ప్రదానోత్సవం ఉంటుంది. సో మన దగ్గర ఖమ్మం జిల్లా నుంచి ఇక్కడ ఈ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు అనేటువంటి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, అండ్ నెక్స్ట్ సిరిసిల్ల జిల్లా నుంచి సంపత్ అనేటువంటి ప్రభుత్వ ఉద్యోగి దీనికి సంబంధించి సెలెక్ట్ కావడం జరిగింది. గుర్తుంచుకోండి, పేర్లు గుర్తుంచుకొని వాళ్ళు ఏ జిల్లాకు సంబంధించిన వారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఐసీసీ చైర్మన్గా జైషా అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్, అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు. సో మనకి ఇక్కడ చూసినట్టయితే ఐసీసీ కొత్త చైర్మన్గా ప్రస్తుత బీసీసీఐ ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నటువంటి జైషా ఏకగ్రీవంగా ఎన్నికారు. ఐసీసీ చైర్మన్గా బాధ్యత చేపట్టనున్నటువంటి అత్యంత పిన్న వయస్కుడిగా జైషా, అంటే అతను థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయట, రికార్డుకి ఎక్కినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో డిసెంబర్ ఒకటి నుంచి జైషా ఐసీసీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టున్నారు. రెండేళ్ల పాటు షా ఈ పదవిలో కొనసాగనున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రస్తుతం న్యూజిలాండ్కి చెందినటువంటి బార్క్లే చైర్మన్గా అయితే ఉన్నారట. అతని స్థానంలో ఇతను నియమించబోతున్నట్లు ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. మన భారతదేశానికి సంబంధించిన పర్సన్ ఐసీసీ చైర్మన్గా పోతున్నాడంటే చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. క్రికెట్లో స్పెయిన్ ప్రపంచ రికార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో స్పెయిన్ అంటే ఫుట్బాల్లో మెరుపులు మెరిపించడం మామూలే, కానీ ఇప్పుడు ఆ దేశ క్రికెట్ జట్టు క్రికెట్లో ప్రపంచ రికార్డు నమోదు చేసింది. పురుషుల టీ ట్వంటీలో వరుసగా అత్యధిక విజయాలు సాధించిన జట్టుగా స్పెయిన్ రికార్డు నెలకొల్పినట్టు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి వరుసగా పద్నాలుగు మ్యాచ్ల్లో స్పెయిన్ గెలిచిందంట. సో ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ cup sub regional Europe qualifier group C మ్యాచ్లో గ్రీస్పై విజయంతో స్పెయిన్ ఈ ఘనతను అయితే అందుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. అంతకుముందు మనకి ఇది భారత్ ఆఫ్ఘనిస్తాన్ గతంలో వరుసగా పన్నెండు విజయాలు సాధించాయంటే ఇప్పుడు వాటిని ఇది స్పెయిన్ అనేటువంటిది ఆ రికార్డును బ్రేక్ చేసినట్టు గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ప్యారిస్లో మళ్ళీ పండగ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నేటి నుంచి పారా ఒలింపిక్స్ బరిలో నాలుగు వేల నాలుగు వందల మంది అథ్లెట్స్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మన భారత్ నుంచి ఎంతమంది పోతున్నారు అనేది ఇంపార్టెంట్. ఎనభై నాలుగు మంది మనకి పారా ఒలింపిక్స్ ఆడబోతున్నారు. ఇది కూడా మనకు ప్యారిస్లో జరుగుతుంది, ఇంపార్టెంట్. సో నూట అరవై ఎనిమిది అత్యధిక సంఖ్యలో ప్యారిస్ క్రీడల్లో పాల్గొన్న పాల్గొనబోతున్నటువంటి దేశాల సంఖ్య ఈసారి నూట అరవై ఎనిమిది అంట. అంతకుముందు మనం చూసినట్టయితే నూట అరవై నాలుగు దేశాలు ఉండేదంట. సో ఇప్పుడు నూట అరవై ఎనిమిది దేశాలు దీనిలో పాల్గొనబోతున్నట్టు చూడవచ్చు. మన భారత్ నుంచి ఎనభై నాలుగు మంది క్రీడాకారులు దీనిలో ఆడబోతున్నారు, అది గుర్తుంచుకోండి. రెండు వందల ఎనభై రెండు అత్యధిక సంఖ్యలో ఈ పోటీల్లో పాల్గొనేందుకు చైనా అథ్లెట్స్ ఎక్కువ మంది ఈ పోటీలో పాల్గొంటున్నారు ఇక్కడ చూడవచ్చు. ఇంకా పదకొండు వందల ముప్పై ఐదు అథ్లెట్స్ బరిలో నిలిచిన క్రీడాకారులు అంట. ఇది నూట అరవై నాలుగు పతక ఈవెంట్లో వీళ్ళు పోటీ పడతారంట. ఎనిమిదోసారి పారాఒలింపిక్స్ బరిలో శరణార్థుల యొక్క అథ్లెట్ల యొక్క సంఖ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇవి వీటికి సంబంధించిన హైలైట్స్ ఈ రోజు నుంచి మనకి ఇవి జరగబోతున్నాయి. ఇంకా వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్లో భాగంగా చూద్దాం. సో ఆల్రెడీ దీన్ని మనం నేను చూసాం. IT పరిశ్రమ సమాఖ్య NASSCOM National Association of Software and Services Company చైర్పర్సన్గా మనకు ఇండియా ఎండి సింధు గంగాధరన్ ఎంపిక కావడం జరిగింది. ఆమెను నియమించడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. ఈమె దీనికి సంబంధించి తొలి మహిళా ఎండీగా ఉన్నారంట, అది దీని యొక్క ఇంపార్టెన్స్. అదేవిధంగా అత్యంత సులువుగా రుణాలు తీసుకునేలా నిన్నటి కరెంట్ అఫైర్స్ ఇది.
ముఖ్యంగా చిన్న గ్రామీణ అండ్ స్వీకర్తల ఉపయుక్త కోసం ఉండేలా మనకు ఆర్బీఐ ఈ యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్, దీన్నే యూఎల్ఐ అని చెప్పేసి అంటారు, దీన్ని ఆవిష్కరించినట్లు మనకు ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి శక్తికాంత్ దాస్ ప్రకటించడం జరిగింది. ఆర్బీఐ జీ నైంటీ గ్లోబల్ కాన్ఫరెన్స్లో భాగంగా దీన్ని మనకు ప్రకటించారు. సో ఇది ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనం చూసాం. సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి లదాఖ్లో కొత్తగా మనకు ఐదు జిల్లాలు ఏర్పాటు చేయబోతున్నట్టు నిన్న నిన్నటి దాంట్లో కూడా మనం చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. రెండు వేల ఇరవై ఐదులో చేపట్టినటువంటి గగన్యాన్ ప్రాజెక్టు ద్వారా నలుగురు వ్యోమగాములతో పాటు ఇరవై ఈగలను కూడా అంతరిక్షంలోకి పంపించాలని ఇస్రో నిర్ణయించింది. సో ఇక్కడ విషయం అయితే డ్రో డ్రోసోఫోలియా మెలనోస్గర్ అంటే దీన్నే మనం ఈ జాతికి చెందినటువంటి ఈ జాతికి చెందినటువంటి పది ఆడ లేదా పది మొగ ఈ ఈగలను ఈ గగన్యాన్లో ప్రయాణిస్తాయంట. ఈ గగన్యాన్ ప్రాజెక్టులో భాగంగా ఇరవై ఈగలు ప్రయాణిస్తాయంట. అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు వ్యోమగాముల ఆరోగ్యం ఆరోగ్యంలో వచ్చేటువంటి మార్పులు మరింత సునిశ్చితంగా పరిశీలించేందుకు ఇస్రో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఈగలు ప్రయాణించేందుకు అవసరమైనటువంటి వ్యవస్థతో ఉన్నటువంటి కిట్ను కర్ణాటకలో ఉన్నటువంటి ధార్వాడ వ్యవసాయ వ్యవసాయ విశ్వవిద్యాలయం కీటక శాస్త్ర విభాగం రూపొందించిందంట. ఈగలకు అందించవలసినటువంటి ఆహారం కావచ్చు, వాటి యొక్క ఆరోగ్య సంరక్షణ కూడా ఇదే పరిశీలిస్తుందంట. ఇది గుర్తుంచుకోండి. ఇవి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే గగన్యాన్ ప్రాజెక్ట్కి సంబంధించి మనకు ఎక్కువ వార్తల్లో చూస్తున్నాం కనుక దానికి సంబంధించి మనకు రాబోయేటువంటి ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్ అయినా అడగవచ్చు. జాగ్రత్తగా వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా కోర్సెస్ అయితే తక్కువ ప్రైస్కి అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ కోర్సు కావచ్చు, S I constable, forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. వాటికి సంబంధించిన ప్రైజెస్ కూడా త్వరలో ఇంక్రీజ్ చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.